మాట్లాడడానికి శ్రీనివాస్ స్థానిక లీడర్ కూడా మనకు live లో అందుబాటులో ఉన్నారు. D C M S vice chairman Madhukar Reddy గారు బీఆర్ఎస్ నుంచి కూడా వారు కూడా live లో అందుబాటులో ఉన్నారు. అయితే శ్రీనివాస్ గారు, మీరు చెప్పండి, మేడ్చల్ జిల్లా తూముకుంట మున్సిపాలిటీ పరిధి దేవరయాంజలు కొమటికుంట చెరువు కబ్జాకు సంబంధించి అసలు స్థానికులు మీరు ఏం ఏం చెప్పాలనుకుంటున్నారు? అక్కడ కబ్జా చేసిన వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఇంకా తాజాగా ఇంకా కొంతమంది కూడా కబ్జా చేయడానికి అక్కడ చెరువు మట్టి లెవెల్ పోసి అక్కడ స్వేచ్ఛగా కట్టడాలు నిర్మించడానికి వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. శ్రీనివాస్ గారు, అసలు ఏం జరుగుతుంది అక్కడ?
ముందుగా Raj News గారికి, Raj News యాజమాన్యం వారికి నమస్కారము. అదేవిధంగా ప్యానెల్లో ఉన్న మిత్రులకు, ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక వన్ ఇయర్ దాటుతుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఇది ఈ కుంట నీకు, ఈ కుంట నాకు, ఈ నంబర్లో నీకు సగం నాకు సగం అనే కాన్సెప్ట్ లా డిసైడ్ అయిపోయినట్టున్నారు బహుశా. ఎందుకంటే గత కొంతకాలంగా స్తబ్దంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎస్పెషల్లీ అధికారులతో పొల్యూట్ అయిపోయి, అధికారులు కూడా మొన్నటి వరకేమో పింక్ కలర్ లో ఉన్నారు, ఇప్పుడేమో మూడు రంగుల జెండా లెక్క అయిపోయింది. ఎందుకంటే టిఆర్ఎస్ లో ఉన్నప్పుడు వాళ్ళు అదే విధంగా చేసిర్రు, ఇప్పుడు ఉన్న కూడా అదే చేస్తున్నారు. ఈరోజు కోమటికుంట ఏదైతే కుంట విషయంలో ప్రకృతి రిసార్ట్స్ మీరు చూస్తే నమ్మరు, మీరు మీరు ఎక్కడో హైఫై ఉన్న ఫామ్ హౌస్లు ఎట్లుంటాయో అట్లుంటది. అంటే వీళ్ళు ఒక కుంటలో కూడా కట్టిన ఫామ్ హౌస్ లో కూడా చాలా హైఫై వాల్యూ ఉంటది. నెక్స్ట్ వాళ్ళకు హై ఎండ్ ప్రొఫైల్ వాళ్ళు కూడా వస్తూ వెళ్తూ ఉంటారు. కాబట్టే వాళ్ళకు ఈ ప్రభుత్వ అధికారులు కూడా అండదండలుగా ఉన్నారనే మేమైతే పూర్తి అభిప్రాయంతో ఉన్నాం. మేము గత కొంతకాలం చెప్పండి,
అయితే శ్రీనివాస్ గారు, ఎఫ్టీ ఇది పూర్తిగా ఎఫ్టీఎల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎఫ్టీఎల్లో ఉంటే పర్మిషన్ ఎలా ఇచ్చారు అధికారులు? మీరు వెళ్ళి క్వశ్చన్ చేస్తే స్థాని అక్కడ అధికారుల నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది శ్రీనివాస్ గారు?
యాక్చువల్గా మీరు ఒక విషయం చెప్తే నమ్మరు సార్, ఇరిగేషన్ కి సంబంధించిన జిల్లా అధికారులు ఎఫ్టిఎల్ ఉన్న వాళ్ళకు ఎన్ఓసి ఇవ్వడం పూర్తి మూర్ఖత్వం, అదొక విధంగా దౌర్భాగ్యం కూడా అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎఫ్టిఎల్ లో ఉన్న వీటికి పర్మిషన్ ఇవ్వడానికి మొదటగా ఎన్ఓసీలు రెవెన్యూ వాళ్ళు ఇస్తారు, ఇరిగేషన్ వాళ్ళు ఎన్ఓసీలు ఇస్తారు. ఈ ఇరిగేషన్ వాళ్ళు డిస్టిక్ అధికారులు కానివ్వండి, రాష్ట్ర స్థాయి అధికారులు కానివ్వండి, అసలు ఎన్ఓసి ఎలా ఇవ్వగలుగుతారు? వాళ్ళ దగ్గర టోప్ మ్యాప్ అనే ఒకటి మదర్ డాక్యుమెంట్ ఉన్నదండి ఇప్పుడు లేటెస్ట్ గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర. టోప్ మ్యాప్ లో మీరు నమ్మరు, నేను ప్రత్యేకించి కొన్ని కుంటల విషయంలో వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ కుంటలు టోప్ మ్యాప్ లో లేవండి. మీరు కావాలంటే మీరు డైరెక్ట్ గా ఆర్టీఐలో నేను అప్డేట్ చేసి సబ్మిట్ చేసినా కూడా ఇది టోప్ మ్యాప్ అనేది only document for the irrigation department. కాబట్టి ఈ టోప్ మ్యాప్ అనేది మీకు సిటిజన్స్ కి ఇవ్వబడదు అని క్లియర్ గా జిల్లా అధికారి, జిల్లా ఇరిగేషన్ అధికారి చెప్పినారు ఈ విషయం.
సో ఈ మన
అదే అదే ఇరిగేషన్ అధికారులు కూడా అంటున్నారు, మీ మేము కూడా కంప్లైంట్ ఇచ్చినాము, హైడ్రా కూడా కంప్లైంట్ ఇచ్చినాము, యాక్షన్ తీసుకోమని, వాళ్ళు ప్రాసెస్లో ఉంది, మీ నోటీసులు పంపించామని అంటున్నారు. కానీ ఇప్పటివరకు అయితే ఎలాంటి చర్యలు అయితే తీసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. శ్రీనివాస్ గారు
సార్ వాస్తవానికి వాస్తవానికి అయితే వెరీ క్లియర్ అండి. ఇరిగేషన్ అధికారులు కరెక్ట్ గా పనిచేస్తే హైడ్రా అనేది రాకపోయి ఉంటుండే. ఈ హైడ్రా ముసుగులో ఈ అధికారులు, అధికార పార్టీ నాయకులు, ఇక పెత్తందారులు కూడా ఒక విధంగా బ్యాక్ డ్రాప్లు ఉన్నారు. వాళ్ళ బిల్డింగ్ల దగ్గరికి అయితే ఎవరికి వెళ్ళరు. పూర్తి పర్మిషన్స్ ఇదే దొంగ ఎన్ఓసీలు తీసుకున్న బిల్డింగ్లు కట్టిన వాళ్ళకి మాత్రం కూలగొడతారు. అదే ఎన్ఓసీలు లేని ప్రాంతాలు వాళ్ళ ఉంటే మాత్రం ఏ అధికారులు వెళ్ళదు, ఏ హైడ్రా కూడా వెళ్ళదు. మరి హైడ్రా విషయంలో ఈ అధికారి మన పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఈ మధ్యలో కొత్తగా ప్రతి బిల్డింగ్ ని కూలగొడతామని, అది కొడతాము ఇది కొడతామని చెప్తున్నారు. ఓవైసీ వారి బిల్డింగ్ అంత పెద్దగా క్లియర్ గా జియోగ్రఫికల్ గా నెక్స్ట్ కుంటలో ఉంది, చెరువులో ఉందని ఆ కాలేజ్ విషయంలో మరి ఇంతవరకు స్పందించలేరే. ఈ ప్రభుత్వం స్పందించదు, అదేవిధంగా అధికారులు స్పందించరు. మరి హైడ్రా అధికారులు ముఖ్య అధికారి ఏం చేస్తున్నట్టు? ఈ రోజు ఈ కుంట విషయంలో హైడ్రా అధికారి కళ్ళు మూసుకున్నాడా, లేకుంటే ఇచ్చిన ఫిర్యాదులు కనిపించడం లేదా? అంటే దీని వెనుక పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ చేస్తాం సార్.
నేరుగా రంగనాథ్ గారిని క్వశ్చన్ చేస్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు పోయిన ఈటల రాజేందర్ గారు మొన్న ఒక కోటి ముప్పై లక్షలకు ఉన్న గరీబోడు అతి కష్టం మీద లోన్లు జీవితకాలం సంపాదించిన డబ్బులు పెట్టి పటాన్ చెరువులో ఇల్లు కొంటే ఆ ఇల్లును అద్రగనగా గుల్లగొట్టేస్తుంది ఒక్క రోజులో. మరి ఈ కుంట పూడుస్తుంటే కళ్ళు కనిపిస్తలేవా ఈ ఆ పెద్ద మనిషికి? ఇది ఈ సామాన్యుడికి పెద్ద పెట్టు కాదా? సామాన్యులను నడ్డి విరిచే పని కాదా? ఈ సామాన్యులకు ఏ విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది? అదే ప్రభుత్వము ఇదే హైడ్రా ముసుగులో ఎంతమంది వాళ్లకు పనికిరానోళ్ళని నాగార్జునను కూలగొడుతుంది, మరి నీకు అవసరం ఉన్న గరీబోళ్ళను కూలగొడుతుంది. మరి ఈ విధంగా ఈ కుంట లేదు
చింతల చింతల బస్తీలో, అవును శ్రీనివాస్ గారు మీరు అనేది కరెక్టే. చింతల బస్తీలో కొంచెం సామాన్యులు గరీబు ఇల్లులు కూడా వాళ్ళు నైట్కు నైట్ వచ్చి కూల్చివేయడం జరిగింది. కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదని అక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి.
సార్. మీకు ఒకటి ఓపెన్ గా చెప్తా, నాకు ప్రత్యేకించి ఒక ఇరవై ఇరవై ఐదు లేఅవుట్ల విషయంలో చెప్తా నేను. ఎన్ఓసీలు వచ్చి ఆల్రెడీ హెచ్ఎండి ఎన్ఓసి వచ్చింది, అప్రూవల్స్ ఫైనల్ అప్రూవల్స్ కూడా వచ్చినాయి. అవి పూర్తి ఎఫ్టీఎల్ ఉన్నాయండి. మేడ్చల్లో చుట్టుపక్కల ప్రాంతంలో ఒక ఎనిమిది తొమ్మిది లేఅవుట్లు ఉన్నాయి. మంత్రి మల్లారెడ్డి గారు అనుంగ శిష్యులు కొంతమంది పోయి దాని మీద కంప్లైంట్ కూడా ఇచ్చిండ్రు. మంత్రి గారు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చిండ్రు. పత్రముఖంగా మీ వీడియో ఛానల్స్ ద్వారా కూడా చెప్పిండు మా కౌన్సిలర్.
మ్యూట్లో పడింది శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు మీ వాయిస్ వినిపించడం లేదు, మ్యూట్లో పడింది, అన్మ్యూట్ చేయండి శ్రీనివాస్ గారు.
Sir is clear
Yeah okay, continue please continue.
sir.
సో ఈ ఇప్పుడు మంత్రి మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ని అవకతలు జరిగినాయి సార్. ఆయన కౌన్సిలర్లను పంపించి సీదా సీదా ఆయన వెళ్ళిపోయిండు. కౌన్సిలర్లు అందరూ ఎనిమిది మంది తొమ్మిది మంది కౌన్సిలర్లు చుట్టుపక్కల వాళ్ళు అందరూ వెళ్ళి ఆ లేఅవుట్ మీద కంప్లైంట్ ఇచ్చిండు. తర్వాత సెటిల్మెంట్లు ఏ రూపంగానే జరిగినాయి. మరి ఈ రోజు అదే కాలువ అట్లనే ఉంది. ఆయన ఎనిమిది ఫీట్ల పది ఫీట్ల గోడ కట్టి పెట్టిండు. అందులో కొన్న ప్లాట్లకు పర్మిషన్స్ అయితే రావు. వచ్చినా డబ్బులు కావాలి, అంటే ప్లాట్ కొనే డబ్బులు కావాలి, పర్మిషన్ డబ్బులు కావాలి. ఈ అధికారులకు నిజంగా చెప్తున్నాండి, రేపు వాళ్ళు ఈ లంచగొండి తత్వంతో తీసుకున్న డబ్బులు వాళ్ళ కుటుంబానికి పనికిరావు, ప్లస్ వాళ్ళ పిల్లలకు కూడా భవిష్యత్తు కూడా పనికిరాదని ఈ ఇది వాళ్ళకి ఎప్పుడు తెలిసి వస్తుందో తెలియదు. ఇంతమంది శాపనార్థాలు పద్ధతి కాదు కదండి. హైదరాబాద్ చుట్టుపక్కల లేక్ వ్యూ సిటీ లాగా ఉండే గొలుసుకట్టు ప్రాంతం ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ కనిపిస్తుంది? గత యాభై అరవై ఏళ్ల కిందనే గొలుసుకట్టుగా ఉన్న ఈ చెరువులన్నీ మురికి కూపాలుగా మారిపోయినాయి. మధ్యలో ఉన్న గల్లీలన్నీ ఖతం చేసేసారు. ఈ రోజు ఇరవై ముప్పై కుంటలు చుట్టుపక్కల మా మేడ్చలు తూముకుంటాయి చుట్టుపక్కల ఉండే ప్రాంతంలో అలా ఈరోజు ఐదారు కుంటలు కూడా కనిపించాయి.
అయితే శ్రీనివాస్ గారు, ఇంతకుముందు బీజేపీ రాష్ట్ర నాయకులు అక్కడ స్థానిక లీడర్ రవీంద్ర గౌడ్ గారు చెప్పిన విధంగా అక్కడ దేవాదాయ భూములు కూడా భారీగా కబ్జాకు గురైనట్టుగా కూడా సమాచారం అందుతుంది వారు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఎందుకంటే దేవాదాయ శాఖకు సంబంధించి కొంతమంది ప్రత్యేకంగా వీళ్ళు మన మాట్లాడుతూనే మాట్లాడుతూనే వాళ్ళు ఒక విధంగా మనకి చెప్తూ ఉంటారు, కానీ ప్రాక్టికల్ గా అది జరగదు. ఇప్పుడు దేవాదాయ శాఖ భూమి విషయంలో ఆ పెత్తందారులకు మాత్రమే అక్కడ ఇల్లు ఉన్నాయి, గరీబులకు ఎవరికి లేవు ఇల్లు. ఇది ఇది దేవాదాయ శాఖ సంబంధించిన యాంజాల్లో ఉన్న అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనకు పూసగుచ్చినట్టు అందరు తెలుసు, వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు కాపీలు కాపీలు పంచుతాడు. కానీ అక్కడ సైట్ మీద జరిగేది ఒక్కటి కూడా ఆపడానికి లేదు. ఎందుకంటే పెత్తందారులు ఉంటారు, వాళ్ళ ఇంకా మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు. పదేళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు వెళ్ళిరండి, అక్కడ ఒక నలభై ముప్పై ఎకరాలు ఖతం అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వెళ్తున్నారు, మిగతా భూమి కూడా హాంపట్ అవ్వడం ఖాయం.